శ్రీమాత్రే నమః. ఈరోజు చికెన్ కర్రీ ఈజీగా వండుకునే విధంగా నేను చెప్తానండి. అది ఎలా అంటే చూడండి, ఫస్ట్ కరివేపాకు వేసుకుందామండి. కరివేపాకు వేసుకున్న తర్వాత మనం కరివేపాకు కొంచెం వేగింది కదా, ఇప్పుడు ఏం చేద్దామంటే ఆనియన్స్ ముక్కలు కట్ చేసుకున్నానండి, ఇవి వేసేసుకుంటున్నాను. ఇవి వేగుతాయి కదా, తొందరగా వేగడానికి మనం ఏం చేద్దామంటే ఉప్పు గళ్ళుప్పు వేసుకుంటున్నానండి. చూడండి, గళ్ళుప్పు వేసుకున్నాను. ఇది వేగుతుంది. బాగా వేగిన తర్వాత మనం చికెను వేసుకుందామండి. చూద్దామండి ఎలా వేగుతున్నాయో. ఇంకా వేగాలి, ఇంకా కొంచెం బాగా వేగాలండి. వేగిన తర్వాత మనం అన్నీ వేసుకుందాం. చూడండి, ఒక నిమిషం మూత పెట్టుకుంటాను. ఏంటంటే మగ్గితే బేగా దగ్గరికి వచ్చేస్తాయండి. అంచేత ఒకసారి చూద్దామండి వేగేలేదనేది. చూడండి, వేగుతున్నాయి, మెత్తబడ్డాయి. ఇప్పుడు మనం కొంచెం మూడు పచ్చిమిర్చి ఇలాగా కట్ చేసుకుని వేసేసుకుంటానండి. వేసుకున్నాను. బాగా ఫ్రై అవుతేనే టేస్టీగా ఉంటుందండి కర్రీ. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుందాము. ఇదిగో చూడండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ రెండు స్పూన్లు ఉందండి, వేసేస్తున్నాను. చూడండి, బాగా వేగాయి కదా, వేగినాయి, మెత్తబడినాయి, ఆయిల్ కూడా బయటకు వస్తుంది. ఇప్పుడు మనం కారం వేసుకుందామండి. అర కేజీ చికెన్కి నాలుగు స్పూన్లు కారం వేస్తున్నానండి. ఘాటు తక్కువగా ఉందండి కారం, అంచేత కొంచెం కారం ఎక్కువ కూడా వేస్తున్నాను. అర టీ స్పూన్ పసుపు వేస్తున్నాను. గరం మసాలా పౌడర్ కూడా ఒక టీ స్పూన్ వేస్తున్నాను. పెరుగు కూడా వేస్తున్నాను. ఇప్పుడు చికెన్ ముక్కలు వేసేస్తున్నాను. అర కేజీ చికెన్ అండి ఇది వేస్తున్నాను. శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను, వేసాను. ఇది బాగా కలియబెట్టి పది నిమిషాలు మూత పెట్టుకుంటే మనకు అన్నీ కూడా అన్ని ముక్కలకి కూడా ఈ కారం పడుతుందండి.
ఒక నిమిషం మూత పెట్టుకుందాం మనం. మూత పెట్టుకుంటే మగ్గుతుంది. ఒక్కసారి మూత తీసుకుని చూసుకుందాము. అదిగో చూడండి, అన్నిటికీ కారం పడుతుంది, పట్టింది కూడా బాగానే. కూర కూడా కలర్ఫుల్గా ఉందండి, వేగుతుంది. ఒక్కొక్క రెండు నిమిషాలు మనకు వేగిందంటే మనకి వాటర్ వేసుకుని ఓ పది నిమిషాలు ఉడికించుకుంటే మనకి కర్రీ రెడీ అయిపోద్దండి. చాలా సూపర్ వచ్చిందండి ముక్కలు అయితేనే, చాలా బాగా వచ్చింది చూడండి. చూడండి, మూత తీసుకుందాము. అబ్బా ఎంత బాగా ఎగుతుందో చూడండి, చూస్తుంటేనే టేస్టీగా ఉంటుంది. చాలా బాగా ఎగుతుందండి. ఎంత బాగా ఎగితే అంత బాగుంటుందండి కర్రీ అయితేనే. బాగా ఎగుతుంది. ఇంకొక రెండు నిమిషాలు మనం వేగి వేగిన తర్వాత కట్టేసుకుందామండి. వాటర్ వేసుకుందాం కాసేపు, వేసుకున్న తర్వాత కట్టుకుందాము. మూత పెట్టుకుందామండి. చూడండి, కర్రీ ఉడుకుతుంది కదా, వాటర్ వేసాను. చాలా బాగా వాసన వేస్తుంది కర్రీ అయితేనే. ఇలాగే సింపుల్గా చేసుకోవచ్చండి మనం, ఎక్కువ ఉడకబెట్టేసి గట్టా చేయక్కర్లేదు, బాయిలేరు కదా, చేత తొందరగానే ఉడికిపోతుందండి కర్రీ. చూడండి, చాలా సూపర్ వస్తుంది కర్రీ అయితే. కొద్దిగా కూడా ఇంకా వాటర్ వేస్తాను, కొద్దిగా వేస్తాను, కొంచెం వాటర్ వేస్తే సరిపోద్ది. మూత పెడుతున్నానండి. ఓ పది నిమిషాలు ఉడికిన తర్వాత మనం మూత తీసుకొచ్చు చూద్దాము. చూడండి, అబ్బా ఎంత బాగా ఉడుకుతుందో చూడండి. కర్రీ కూడా సూపర్ స్మెల్ వస్తుందండి. కొంచెం వాటర్ లాగితే మనకి గ్రేవీ సరిపోద్దండి, ఉడికిపోతుంది కర్రీ కూడాని. మళ్ళీ మూత పెట్టుకుందాము పది నిమిషాలు. చాలా బాగుందండి కర్రీ అయితేనే. కర్రీ రెడీ అయిపోతుందండి. చాలా బాగా వచ్చిందండి కర్రీ అయితేనే. మాంసం అంటండి ఎక్కువ ఉడకాలంటండి, చేప తక్కువ ఉడకాలి. మాంసం ఉడికి కొలిది బాగుంటుంది, చేప ఎక్కువ ఉడికితే విడిపోతుంది. అంచేత మనం మాంసం కొంచెంసేపు ఎక్కువసేపు ఉడికించుకున్నా ఏమీ పర్వాలేదు, చాలా బాగుంటుంది. ఉండి కొలిది టేస్ట్ వస్తుంది. చూడండి, చూడండి, కర్రీ రెడీ అయిపోయిందండి. మనకి సూపర్ వచ్చిందండి కర్రీ అయితేనే, చాలా బాగా వచ్చింది. ఈజీగా లేదండి వండుకోవడం. ఇలా ఈజీగా వండుకుంటే చాలా సూపర్ ఉంటుందండి కర్రీ. ఇలా ఈజీ ఇలా ఈజీగానే వండుకోండి. నేను చెప్పినట్టు వండుకుంటే సూపర్ వస్తుంది కర్రీ అయితేనే, చాలా బాగుంటుంది కూడాని. చూడండి చూడండి మూత తీసి చూసుకుందాం. ఉడికిపోయింది కర్రీ. కర్రీ అయితేనే కొంచెం కొత్తిమీర కూడా వేసుకుందామండి. వేసుకుంటే చూడండి చాలా సూపర్ వచ్చింది కదా కర్రీ, చాలా బాగా వచ్చింది కదండి. సరే అండి, వీడియో ముగిస్తున్నాను. ఉంటానండి. శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః. కట్టేసానండి కర్రీ అయితేనే. చూడండి, ఉంటానమ్మా.